ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించేందుకు ప్రభుత్వం చేపట్టిన బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉపాధ్యాయులు అభాసుపాలు చేశారు. ప్రభుత్వ బడికి పిల్లలు రావన్నారో ఏమో గాని గొర్రెల మంద వద్దకు వెళ్లి వాటిని విద్యార్థులుగా భావించి పాఠాలు చెబుతాం, మా పాఠశాలకు రారండో అంటూ ఆహ్వానం పలికారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఉండే లాభాలను సైతం వివరిస్తూ మూగ జీవాలను ఆకట్టుకునే ప్రయత్నం చేయడమే కాకుండా వాటికి తామే పేర్లు పెట్టి సెల్ ఫోన్ నంబర్లు కూడా చెప్పడంతో అడిగి బడిబాట కార్యక్రమ డ్రామాను మరింత రక్తి కట్టించారు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం కిసాన్ నగర్ ప్రభుత్వ పాఠశాలకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు గొర్రెలను విద్యార్థులుగా భావించి వాటిని పాఠశాలలో చేరాలంటూ ఆహ్వానం పలకడం విమర్శలకు దారితీసింది. ఓ ఉపాధ్యాయుడు గొర్రెల మంద వద్దకు వెళ్లి వాటిని ప్రభుత్వ పాఠశాలలో చేరాలని ఆహ్వానిస్తుండడం తతంగానికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం, పుస్తకాలు, బస్సు వంటి సౌకర్యాలు ఉంటాయని, సిబిఎస్ఈ సిలబస్ కూడా చెబుతామంటూ ఉపాధ్యాయుడు మాటరాని గొర్రెలకు చెబుతుండడం సర్కారీ పంతుల పనితనానికి అద్దం పట్టేలా మారిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారి పిల్లలను పాఠశాలలో చదివించాలని విజ్ఞప్తి చేయాల్సింది పోయి గొర్రెలను విద్యార్థులుగా మార్చిన ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలు చెప్పే పంతుళ్లా లేక గొర్రెల కాపర్లా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయులు పాఠశాలల్లో పాఠాలు చెప్పడం మాని గొర్రెలతో ఆటలు ఆడుతున్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు. పాఠశాలలో విద్యార్థుల స్థానంలో గొర్రెలు వస్తే మరి వాటికి ఏ భాషలో ఉపాధ్యాయులు బోధిస్తారని ప్రశ్నిస్తున్నారు. ఉపాధ్యాయుల తీరును విద్యాశాఖ అధికారులు సీరియస్ గా తీసుకుని వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాధవి, స్వప్న మా స్కూల్లో జాయిన్ అవుతారా? స్కూల్లో LKG to 10th ఉంటుంది. ఎల్కేజీ యూకేజీకి సపరేట్ బ్లాక్ ఉంటుంది. తర్వాత ఆయమ్మలు ఉంటారు. మీరు బస్సు స్కూల్ బస్సు వస్తుంది. బస్సు చిన్నపిల్లలు, మీరు చిన్నగా ఉన్నా కానీ మీ మా క్లీనర్లు ఉంటారు, ఎక్కిస్తారు మిమ్మల్ని. సరేనా? ఇంకా మీరు ఒకవేళ అన్నం తెచ్చుకోకపోయినా మిడ్ డే మీల్స్ ఉంటుంది మా స్కూల్లో. మిడ్ డే మీల్స్ ఉంటుంది. ఇంకా వారానికి 3 సార్లు ఎగ్స్ పెడతారు.
మీకు ఫ్రీ బుక్స్ ఇస్తారు. జాయిన్ అవుతారా? మీ పేర్లు చెప్పండి, మేము రాసుకుంటాం. ఒకవేళ మీరు సిక్స్త్ క్లాస్ నుంచి మీరు సిబిఎస్ఈ కావాలంటే సిబిఎస్ఈ ఉన్నది, స్టేట్ సిలబస్ ఉంది, ఇంకా ఐఐటి కూడా ఉన్నది. ఫుల్ రిజల్ట్ వస్తాయి. ఇక్కడ నుంచి మస్తు మంది ఉన్నారు కదా మీ ఫ్రెండ్స్, మస్తు మంది 10th అయిపోయింది. జాయిన్ అవుతారా? జాయిన్ కాండి. మీ పేర్లు చెప్పండి, ఫోన్ నెంబర్ పేర్లు చెప్పండి, మేము రాసుకుంటాం. సరేనా? మాధవి, మాధవి రాసుకో, కవిత, మాధవి, స్వప్న రాసుకోండి.